ఎల్ఆర్ఎస్ వెంటనే కాంగ్రెస్ నాయన కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చల్మెడ లక్ష్మీశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ. ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ వెంటనే, ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు వేములవాడ పట్టణంలో వేములవాడ నియోజకవర్గ మరి ఈ ఎల్ఆర్ఎస్ మన క్రమబద్ధీకరణ భాగంగా ఈరోజు గౌరవ జిల్లా పరిషత్ అధ్యక్షులు అరుణా రాఘవరెడ్డి గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ మరి సీనియర్ నాయకులు మరి మనోహర్ రెడ్డి గారు, మరి రవీందర్ గౌడ్ గారు, నరేందర్ గారు, మరి ఇతర జెడ్పీటీసీ మాజీ కౌన్సిలర్లు, మా మాజీ సర్పంచ్లు, కౌన్సిలర్లు, మా పార్టీ సీనియర్ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇలా భారీ ఎత్తున వారి పిలుపు మేరకు ఈరోజు మేము నిరసన తెలపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అదేదో సామెత ఉంది, బోడల నుంచే బోడమల్లన్న మరి అయిపోగానే బోడమల్లన్న అన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అపోజిషన్లో ఉండే ఏదైతే ఇల్లీగల్ లేఅవుట్లను క్రమబద్ధీకరించి వారికి మరి లీగల్గా ఏదైతే జరిగి వారి బాధ్యత వారికి చేసి వారికి లోన్లు వెసులుబాటు తీసుకునే ప్రక్రియలో భాగంగా ఎల్ఆర్ఎస్ BRS గవర్నమెంట్ అప్పుడు పెట్టడం జరిగింది. ఆ పెట్టిన సందర్భంలో అప్పుడు సీనియర్ నాయకులు ముఖ్యంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, మరి డిప్యూటీ సీఎం ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క కానివ్వండి, లేకపోతే సీతక్క కానివ్వండి, ఇప్పుడు నలుగురు కూడా మంత్రులుగా ఉన్నారు. వారు ఒక్కసారి గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ఏంటంటే సీతక్క గారు అన్నారు, మీరు కేవలము ఈ ఎల్ఆర్ఎస్ పెట్టి ప్రజల దగ్గర లక్షల కోట్లు దండుకొని మీ డబ్బులు సంపాదించడానికి కార్యక్రమం పెట్టారని చెప్తా ఉన్నారు. అదే కాదు, భట్టి గారు మాట్లాడుకుంటూ మరి వారు చెప్పారు, మేము వచ్చినట్టు అన్నీ ఉచితంగా చేస్తాము, 4 రోజులు ఆగండి, కాంగ్రెస్ మన BRS పార్టీ పోతుంది, మేము వస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మరి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి కోర్టులో దీన్ని సవాల్ చేయడం జరిగింది. అదే కాకుండా మన వీరు ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నో ఎల్ఆర్ఎస్ నో టీఆర్ఎస్ అని చెప్పడం జరిగింది. ఏమైంది నాయన మీ అందరిది? మీకు అదృష్టం బాగుండి ఏదో ప్రజలు మిమ్మల్ని నమ్మి మీరు చెప్పిన హామీలన్నీ నమ్మి మాకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఇవాళ మీకు ఓట్లేసి మరే గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం మీకు వచ్చింది.
మీరు ఎలా బాధ్యత కలిగిన పొజిషన్లో నలుగురు కూడా ఉప ముఖ్యమంత్రి అవుతే ఇంకా ముగ్గురు కూడా మంత్రులుగా ఉన్నారు. మీ బాధ్యతలు విస్మరించారా? ఏమన్నా ప్రజలను మీరు మోసం చేసే ప్రక్రియనే మీ వృత్తా కాంగ్రెస్ పార్టీ అనేది వస్తున్న ప్రజలను మోసం చేసి పబ్బం గడుపుకునే కార్యక్రమం మళ్ళీ మీరు నిరూపించుకోదలుచుకున్నట్టు వారికి ఇప్పుడు మీరు చేసే చర్యతో ఏర్పడుతూ ఉంది. ఇలా 25,44,000 మరి కోట్ల రూపాయలని ఇలా వసూలు చేసే ప్రక్రియలో మళ్ళీ మీరు 31వ తారీఖు ఎందుకు మీరు లాస్ట్ డేట్ పెట్టారు? మీకు బాధ్యత లేదా? మీరు గవర్నమెంట్ వచ్చి మీరు ఆచరణలో పెడతా అనే కార్యక్రమాన్ని మీరు ఎందుకు మీరు పెడతలేరు అని మీ ద్వారా మేము సవాల్ చేస్తూ ఉన్నాం. BRS పార్టీగా మా వంతు ప్రజల పక్షాన ఉండి మా వంతు మేము పోరాటం తప్పకుండా చేస్తాము. ఇలా నిస్సహాయాలుగా ఉన్న ఇలా ఎల్ఆర్ఎస్ లబ్ధిదారులు ఎవరున్నా కూడా వారు వెనువెంట ఉండి ఇలా BRS party మీకోసం కొట్లాడుతుంది. తక్షణమే ఒక్కసారి మీరు మాట్లాడిన వీడియోలు మళ్ళీ ఒక్కసారి నెమరు వేసుకొని వెనుక తిరిగి చూసి మీరు బాధ్యతగా వహించి ఈ స్కీమ్ను ఉచితంగా చెయ్యాలని గుర్తు చేసే ప్రక్రియ భాగంలో ఇలా BRS party మరి వారు మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశం మేరకు ఇలా వేములవాడ నియోజకవర్గంలో ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నారు. మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాము, మీరు ఇప్పటికైనా మీ మాటలను గుర్తు చేసుకొని మరి పేద ప్రజలు ఎవరైతే చిన్న చిన్న ప్లాట్ల రూపకంగా మీ మాటలు నమ్మి మీకు ఓట్లేసి మీకు అవకాశం ఇచ్చిన పరిపాలించి మరి మీరు చెప్పిన మన ఏదైతే మాటలున్నాయో అది నిర్వహించాలి, దాన్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి ఇలా మొదలు పెట్టాము, ఇంకా కూడా తీవ్ర స్థాయిలో మేము మిమ్మల్ని ప్రతిఘటించి మేము ఎవరైతే ఎల్ఆర్ఎస్ బాధితులు ఉన్నారో తప్పకుండా వారి వెనువెంట ఉంటారని సభకు తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాం, సీతక్కను గుర్తు చేస్తూ ఉన్నాం. మన ఇవాళ కేసీఆర్ గారు కేవలం దోసుకునే దానికోసమే ఎల్ఆర్ఎస్ పెట్టారని చెప్పారు. మేము అడుగుతా ఉన్నాం, మీ ముఖ్యమంత్రి గారు ఖజానా ఖాళీ ఉంది, ఇక్కడ లెంక బెందలు ఉన్నాయని వచ్చినాము, ఇక్కడ ఏం లేవు అంటే మీ మాటలు మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు కూడా ఇలా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎల్ఆర్ఎస్ ద్వారా వచ్చే డబ్బులు మీ ముఖ్యమంత్రి మీరందరూ కూడా దోసుకునే ప్రక్రియలో ఇది పెట్టారా? ఎందుకంటే మీ మాటల్ని గుర్తు చేస్తున్నాం, మేము అంటలేము. మీ మాటలు ఒక్కసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. మీరు కూడా మా బాటలో నడవాలి అని మీరు అంటున్నారు. మేమేమో వాళ్ళకి లీగలైజ్ చేస్తాం అనుకున్నాము, అప్పుడేమో మేము దోసుకున్న దానికని మీరు చెప్పారు. ఇవాళ మీరు దోసుకున్న దానికి అక్కడ లింక బిందెలు లేవని మీరు ముఖ్యమంత్రిగా గమనించి ఇలా ప్రజలు దోసుకున్న దానికి మీరు వచ్చారా అని మీ మాటలను ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసే ప్రక్రియలో మేము ముందడు ఇవాళ ఉన్నాము. దయచేసి మీరు చిత్తశుద్ధి ఉంటే, మీరు ఏదైనా మంచిగా చేయాలని ఆలోచన ఉంటే, మీ మాటల్ని మీరు గౌరవించుకుంటే ఇవాళ మీరు మళ్ళొక్కసారి ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా అప్లై చేసిన అందరు కూడా ఉచితంగా ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఈరోజు వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆధ్వర్యంలో ఇవాళ TRS party working committee KTR గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎల్ఆర్ఎస్ ఉచితంగా అమలు చేయాలనే కాన్సెప్ట్ పైన ఇలా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వ ప్రజాప్రతినిధులకు, ఇలా పాలకులకు గతంలో మీరు ఇలా టీఆర్ఎస్ అధికారం ఉన్ననాడు ఈరోజు మంత్రివర్గంలో ఉన్న ముగ్గురు నలుగురు ముఖ్యులు ఆ రోజు ఏం మాట్లాడారు? టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఎల్ఆర్ఎస్ కట్టద్దు, మేము రాబోయే కాలంలో మేము అధికారంకి వస్తున్నాం, ఉచితంగా ఎల్ఆర్ఎస్కు స్కీమును అమలు చేయాలి అని రకరకాల అనేక రకాల మాట్లాడడం జరిగింది. ఇలా మీరు అధికారంకి వచ్చారు, వీడియోలతో సహా ప్రూఫ్ ఉన్నాయి. ఎందుకు ఎల్ఆర్ఎస్ దాదాపు 25 లక్షల అప్లికేషన్లు ఉన్నాయి, 20,000 కోట్ల రూపాయలు ప్రజలు, బడుగులు, బలహీన వర్గాలు ఎల్ఆర్ఎస్కు స్కీము ఎలిజిబుల్ ఉన్నారంటే చాలా వరకు పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళను ముక్కు పిండి ఇలా మీరు వసూలు చేసి ఆనాడు మాటలు అంటే ఏంది, ఇలా మీరు ఏ రకంగా ఈ రెవెన్యూ వసూలు చేస్తారు? దయచేసి ప్రజలారా గమనించండి, అధికారం రావడం కోసం అనేకరమైన తప్పుడు అబద్ధాలు మాట్లాడి అధికారం కచ్చిర్రు. ఇలా మీరు ఒకసారి గుర్తుంచుకోండి, సోషల్ మీడియాను తెరవండి. ఆ రోజు మాట్లాడిన మాటలకు మీరు చేస్తున్న పరిపాలనకు పొత్తన లేదు. దయచేసి ఇలా పోతుంటే ప్రజల పక్షాన మేము ఉంటాం, టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, అన్ని ప్రకారాల కొట్లాడతామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి అప్పుడు LRS scheme, layout regulation scheme అంటే లేఅవుట్ క్రమబద్ధీకరణ విధానం ఏదైతే తీసుకురావడం జరిగింది. మరి అప్పుడు ఆ విధానం తీసుకొచ్చినటువంటి సందర్భంలో మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి మేము అధికారంలోకి రాగానే ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ఉచితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అది మరి సీతక్క కావచ్చు, అదేవిధంగా భట్టి విక్రమార్క కావచ్చు, అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఈ విధంగా వారి మాటలు ఈరోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే వారి మాటలు చక్కర్లు కొడతా ఉన్నాయి. మరి అదే మాటలు ఈరోజు మీరు అప్పటి మాటలు గుర్తులేదా అని సందర్భంగా అడుగుతా ఉన్నాము. మరి ఈ రకంగా మరి వేములవాడ మున్సిపల్ పరిధిలో దాదాపు 15,000 అప్లికేషన్స్ రావడం జరిగింది. మరి వేములవాడ మున్సిపల్ పరిధిలో ఈ విధంగా వస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా 25,000 అప్లికేషన్స్ దరఖాస్తులు రావడం జరిగింది. మరి ఆ దరఖాస్తు ద్వారా వచ్చినటువంటి 20,000 కోట్లను ఈరోజు దండుకోవడానికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఉంది. కాబట్టి ప్రజల పక్షాన, పేదల పక్షాన ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటుంది.
రావు గారి ఆధ్వర్యంలో గౌరవ మా party working president KT Ramarao గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ సమయాన ధర్నా చేపట్టడం జరిగింది. ఎల్ఆర్ఎస్ అని అంటే గతంలో మనము ఏదైతే క్రమబద్ధీకరణ చేపట్టడంలో దానిలో మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమైతే ఉచితంగా రూపాయి లేకుండా కూడా ఎల్ఆర్ఎస్ కార్యక్రమాన్ని ప్రజలకు ఉచితంగా అందించడం జరుగుతుందని ఏదైతే హామీ ఇచ్చిర్రో ఆ హామీని ఇవాళ నిలబెట్టుకోవాలి. ఇవాళ మళ్ళా ఎల్ఆర్ఎస్ స్టార్ట్ చేసుకొని కట్టి 20 కోట్లు వసూలు చేసుకోవడానికి ఏదైతే ప్రభుత్వం చూస్తుందో ఆ ప్రభుత్వం కరెక్ట్ కాదు. ప్రజల తరపున ఎప్పుడు కూడా BRS పార్టీ అండగా ఉంటుంది, ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తుందని ఇవాళ ఒక శుభసూచకము అన్నట్టు ఇది స్టార్ట్ చేసుకోవడమే జరిగింది. రేపు కలెక్టరేట్లో కూడా మేమందరం కలిసి వినతి పత్రం కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఇది ఒక్క రూపాయి లేకుండా పూర్తి ఎల్ఆర్ఎస్ను ఇది చేయాలి, ప్రజలకు పేద ప్రజలకు అందియాలని కోరుకుంటున్నాము. ఇది ఎంత దూరమైన రాస్తారోకాలు ధర్నాలు చేపడ.